అయినా సరే మనందరం భయపడవలసిన పరిస్థితి లేదు. మన నాయకుడు మన మధ్యలో ఉన్నాడు, మనకి నడిపించే నాయకుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయన ఆలోచనలు తీసుకుందాం. ఈ విషయంతో తెలుగు జాతి, ఆంధ్ర ప్రజలు చంద్రబాబు నాయుడు తప్పు చేయలేదు, ఒక్క రూపాయి అవినీతి చేయలేదని 40 రోజులుగా మనం చేస్తున్నటువంటి ఉద్యమాలకి సంఘీభావం తెలియచేశారు. చరిత్రను చూడండి, ఎంతో మంది మహానుభావులు అరెస్టులై జైల్లో ఎయ్యలారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి జైలుకెళ్తే ఇంటిలో కుక్క కూడా మొరగలేదు. ఎందుకు మొరగలేదు? నువ్వు అవినీతి పరుడువు, సాక్ష్యాలతో దొరికావని ఎవరు కూడా స్పందించినటువంటి సందర్భాలు లేవు. మన నాయకుడు 45 సంవత్సరాల ఇండస్ట్రీ, ఎక్కడ కూడా ఆయన తప్పు చేయడం కాదు, మనం చేసినా సరే పిలిచి మందలించినటువంటి ఒక వ్యక్తిని ఇన్ని రోజులుగా అరెస్ట్ చేస్తే ప్రజలు స్వచ్ఛందంగా వస్తున్నారు. ఎప్పుడైనా సరే IT ఉద్యోగులు బయటకు వచ్చి హైదరాబాద్లో 70 దేశాల్లో ముందుకొచ్చారంటే మానవత్వం ఉంది కదా. ఈ రాష్ట్రానికి ఆస్తి, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టాడు, ఐటీని డెవలప్ చేశాడు. ప్రతి పేద కుటుంబంలో ఒక విద్యార్థిని విదేశాలకు పంపించి కోట్లాది రూపాయలు సంపద సృష్టించినటువంటి వ్యక్తిని అరెస్ట్ చేస్తే కడుపు మండి బాధతో ఆవేదనతో అందరూ స్వచ్ఛందంగా బయటకు వస్తుంటే.